Guillain-Barré syndrome ప్రస్తుతం ఈ వ్యాధికి సంబంధించి అయితే ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ చనిపోయింది. దీని మీద ఇప్పటికే సర్కారు కూడా అప్రమత్తమైంది. దాదాపు అన్ని హాస్పిటల్లో కూడా దీనికి సంబంధించి చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. ఈ నేపథ్యంలో మనం ఇప్పుడు విశాఖ KGH సూపరింటెండెంట్ పి శివానంద్ గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, దీనికి సంబంధించిన సిమ్టమ్స్ ఏంటి? ఈ డిసీజ్ సంబంధించి ఇది ఎంత ప్రమాదకరం అంటారు? ఇది
Guillain Barre syndrome అనేది పోస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల మన బాడీలో ఉండే నరాల మీద ఉండే పొరల మీద అది యాక్ట్ చేసి మన నరాలు పని చేయకుండా చేస్తే మనకి పెరాలసిస్ లాగా మనకి మొత్తం అంతా బాడీ అంతా స్ప్రెడ్ అవడం అనేది జరుగుతుంది. ఇది యాక్చువల్గా 2 లక్షల మందిలో ఒకరికో ఇద్దరికో వస్తుంది, 2 లక్షల మందిలో. ఇది కూడా వచ్చిన వాళ్ళందరికీ మేజర్ ఇష్యూ, మేజర్ ప్రాబ్లం ఎప్పుడు ఉండదు. సో 10 మంది అడ్మిట్ అయితే 8 నుంచి 9 మంది హ్యాపీగా రికవర్ అయ్యి వెళ్ళిపోతారు. కాకపోతే ఒక పేషెంట్కి ఇది స్ప్రెడ్ అయ్యి రెస్పిరేటరీ దీనికి కూడా వెళ్తే రెస్పిరేటరీ పెరాలసిస్ అనేది రావడం అనేది జరుగుతుంది. అది రెస్పిరేటరీ పెరాలసిస్ వచ్చేటప్పుడు కంపల్సరీ వెంటిలేటర్ సపోర్ట్ ఉండే హాస్పిటల్లోనే కంపల్సరీ ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో మన హాస్పిటల్లో అన్ని వస్తువులు ఉన్నాయి, దానికి కావాల్సిన మందులు అన్నీ ఉన్నాయి. సో ఇవి రావడం అనేది ఇప్పుడు ఇది కొత్తగా ఈ సిండ్రోమ్ ఏమీ మనం చూడలే. ఇది గత 40 ఏళ్ళ నుంచి ఈ జబ్బు ఉంది, ఈ జబ్బు మేము ట్రీట్ చేస్తున్నాం, అన్నీ చేసి పంపిస్తున్నాం. సో ఇది ఒక్కొక్కసారి మనకి ఈ కేసులు ఎక్కువగా రావడం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి మనకు అసలు కేసులు కూడా ఉండవు, ఏమి కేసులు కూడా ఉండవు. ఇది చిన్నపిల్లలకి ఎఫెక్ట్ అవుతుంది, పెద్దవాళ్ళకి కూడా ఎఫెక్ట్ అవుతుంది. చిన్న పిల్లలకి అయితే పీడియాట్రిక్ డాక్టర్ గారు చూస్తారు, ఒక్కొక్కసారి న్యూరాలజీ డాక్టర్ గారు కూడా చూస్తారు, అండ్ జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో చూస్తారు. సో దీనికి ప్రజలంతా భయపడేది ఇదేమన్నా అంటువ్యాధా అని. అసలు ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. ఇది కరోనా లాగా అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి రాదు. హ్యాపీగా ఈ వ్యాధి వచ్చిన వాళ్ళని హ్యాపీగా మనం దగ్గరుండి వాళ్ళకి కావాల్సిన సేవలన్నీ మనం చేసుకోవచ్చు. సో ఇది ప్రజల్లో అవగాహన అయితే కావాలి. సో ఈ కేసులు మాకు ఎప్పుడూ రొటీన్గా వస్తాయి.
సార్ మీరు చెప్పినట్టయితే 40 ఇయర్స్ నుంచి ఉందని చెప్తున్నారు కదా, ఇది సీజనల్లా లేకపోతే ఈ వ్యాధి దేని వల్ల వస్తుంది? అంటే ప్రధాన కారణం ఏంటి? అంటే ఏమైనా ఇప్పుడు మలేరియా అనుకోండి, శుభ్రత లేకపోవడం వల్ల, నిర్వహణ వల్ల జరుగుతుంది. సో ఎలాంటి దీనికి సంబంధించిన సిగ్నిఫికేషన్ కారణాలు ఏమన్నా?
ఇది వైరస్ ఇన్ఫెక్షన్స్ ఎప్పుడైతే మనకు వస్తాయో ఎక్కువగా, ఏదైనా డయేరియా కానీ అటువంటివి ఏమైనా మనకి ఎక్కువగా ఎప్పుడైతే వస్తాయో అవి వచ్చిన కొన్ని రోజుల తర్వాత ఇవి రావడం అనేది సహజం. సో వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎప్పుడైనా మనకి ఫీవర్లు, దగ్గు ప్లస్ ఇవన్నీ ఉండి, లేదా డయేరియా, వామిటింగ్స్ ఇటువంటివి ఏమైనా వచ్చిన తర్వాత నుంచి ఈ కేసులు మొదలవడం అనేది జరుగుతుంది. ఇది అందరికీ అంత ఈజీగా రాదు, చాలా తక్కువ మందికి వస్తుంది. ఎవరికో ఒకరికి చెప్పాను కదా, ఇద్దరికి 2 లక్షల మందిలో ఇద్దరికి వస్తుంది.
అంటే ఎంత తక్కువ, ఇది చాలా తక్కువ. ఆ వచ్చిన వాళ్ళు డెఫినెట్గా 90% మనకు రికవర్ అయ్యి వెళ్ళిపోతారు. రేరుగా ఎవరో ఒకరు ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం వచ్చే వాళ్ళు డెఫినెట్గా అది నార్మల్ దీని కిందనే మేము కన్సిడర్ చేస్తాం. సో దీని గురించి అయితే ప్రజలు కంగారు పడి ఇదేదో సిండ్రోము, వైరస్, ఇదేదో అంటు జబ్బు అనుకొని అలా మీరు కంగారు పడాల్సిన అవసరం అసలు ఏ విధంగానూ లేదు. సో దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
ఇది శివానంద్ గారు చెప్తోంది. ముఖ్యంగా 2 లక్షల మందిలో ఇది ఇద్దరికి మాత్రమే వస్తుంది. వచ్చినప్పటికీ అంత సివియర్ కాదు కాబట్టి ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అసలు లేదని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం అయితే కనుక అన్ని స్పెషాలిటీస్ ఉన్న కేజీహెచ్లో అప్రమత్తంగా ఉన్నామని ఆయన చెప్తున్నారు.